Hi, welcome to V K TALKS. మన విగ్గురాజు ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే. మొట్టమొదటిసారిగా పాపం ఆ ఊరు వెళ్ళినట్టున్నాడు ఏలూరుపాడు. లేకపోతే ఏదైనా పాత కక్షలు ఉన్నాయో, మనసులో ఏమన్నా కక్ష సాధింపులు ఏమైనా పెట్టుకున్నాడో ఆ ఊర్లో. ఆ ఊరు ఎందుకు వెళ్ళాడు ఏంటి అనేది సరైన ఇన్ఫర్మేషన్ లేదు. అయితే రఘురామరాజు ఉండి నియోజకవర్గం కాళ్ళ మండలం ఏలూరుపాడు గ్రామంలో వర్గీకరణకు వ్యతిరేకంగా అక్కడ నిరసన తెలుపుతున్న నిరసనకారులు, దళిత నాయకులు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఒక బ్యానర్ అయితే కట్టారు. ఆ బ్యానర్ని ఒక స్తంభ ఒక వెదురు కర్రకి కట్టి కడితే జనసేన కార్యకర్తలు, నాయకులు, లేకపోతే టీడీపీ నాయకులు, కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కలిసి అంబేద్కర్ గారి వర్గీకరణ వ్యతిరేక వ్యతిరేకంగా కట్టినటువంటి బ్యానర్ని స్వయాన తన చేతులతో రఘురామరాజే పీకటం ఆ వీడియో మనం చూసాం. అది వైరల్ అవుతుంది, తిడుతున్నారు, సిగ్గుందా అని చెప్పేసి రఘురామరాజు గారిని ఎమ్మెల్యే అయినా కానీ ఎమ్మెల్యేని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాలి, రఘురామరాజు నెత్తుకున్న విగ్గును తీసి అంబేద్కర్ గారి కాళ్ళ దగ్గర పెట్టి క్షమాపణ చెప్పాలి, లేదంటే ఊరుకునేది లేదు, విగ్గు పీకుతారని చెప్పేసి దళిత సంఘాల నాయకులు యావత్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి కూడా గట్టిగా ఇస్తున్నారు. విషయానికి వస్తే అసలు అంబేద్కర్ గారి సంబంధించినటువంటి ఆ బ్యానర్ని రఘురామరాజు ఎందుకు పీకాడు అనేది ఎక్కడా తెలియట్లా, పీకింది మాత్రం కనపడుతుంది. దానికి కారణం ఏంటంటే ఏలూరుపాడులో అంబేద్కర్ గారి విగ్రహం పక్కన ఒక నా చిన్నది రోడ్డు పక్కనే నాగేంద్ర స్వామి చిన్న గుడి, ఇంకిట్లాగా ఇంకోటి ఏదో ఉంటుంది, ఇంకో గుడి, దానికి ఆపోజిట్లోనే చర్చ్ ఒకటి ఉంటుంది, కొంచెం దూరంలోనే మసీదు కూడా ఉంటుంది. అక్కడ ఎప్పుడూ కూడా ఏలూరుపాడులో ఇలాంటి గొడవలు కానీ ఇలాంటివి ఏమీ లేవు. అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఉంటుంది, రంగా గారి విగ్రహం ఉంటుంది. నేను చాలాసార్లు చూసా ఆ ఊరు ఆ ఊరు మీద కూడా అటు నేను భీమవరం వెళ్తున్నప్పుడు కానీ లేదా నరసాపురం వెళ్ళేటప్పుడు కానీ నేను చూసా. ఇప్పుడు నేను ఒక వీడియో ప్లే చేస్తాను, ఆ వీడియో చూడండి. దాంట్లో ఎంత క్లియర్గా కక్ష అతనికి ఒక ఎమ్మెల్యే అయ్యుండి కూడా కులాలకి మతాలకి మనం అన్నీ కలుపుకొని పోవాలి, ఏ కులమైనా ఒకటే ఏ మతమైనా ఒకటే అని చెప్పుకుంటూ అంబేద్కర్ అంటేనో లేకపోతే దళితులంటేనో లేకపోతే క్రైస్తవులంటే ఎంత ఈర్ష్య ద్వేషం ఉందో ఈ రఘురామరాజుకి ఈ వీడియోలో మీకు తెలిసిద్ది. బహుశా ఈ వీడియో ఇంకెక్కడ బయటకు వచ్చినట్లేదు, ఒక వ్యక్తి నాకు పంపించాడు, ఏం జరిగిందని చెప్పి కనుక్కుంటే. సరే ఈ వీడియో చూడండి.
మూడు గుళ్ళు ఉన్నాయి. అంబేద్కర్ గారి విగ్రహం ఉంది. అంబేద్కర్ అందరికీ పూజనీయుడే, భారతరత్న అవార్డు. వీళ్ళందరికీ తెలియంది ఏంటంటే అంబేద్కర్ గారు క్రిస్టియన్ కాదు, అంబేద్కర్ గారు బుద్ధిస్టు. ఆయనకి భగవంతుడు బుద్ధుడు, గౌతమ బుద్ధుడు ఆయనకి భగవంతుడు. మనం అంబేద్కర్ను కూడా ఆరాధిస్తాం, ఎందుకంటే ఎంతో మందికి ఈ రిజర్వేషన్ అనే మంచి వ్యవస్థను తీసుకొచ్చిన ఒక గొప్ప మహానుభావుడు అంబేద్కర్.
కానీ మన మనోభావాల్ని అడ్డుకునే హక్కు ఎవరికీ లేదు. వాళ్ళు అంబేద్కర్ని పూజించుకునేవ్వండి, వాళ్ళు క్రిస్టియన్ అయినా బుద్ధ భగవాన్ని పూజించి అంబేద్కర్ని పూజించుకునేవ్వండి, తప్పులేదు. కానీ చుట్టూ ఉన్న మన గుళ్ళకి అడ్డంగా అడ్డం పెట్టి ఎవడొస్తాడో చూస్తాను, ఎలా వస్తారో చూస్తానంటే కుదరదు అని చెప్పేది. అటువంటివి కుదరదు. ఆ ఇద్దరు ముగ్గురు మీద మీరు కంప్లైంట్ ఇవ్వండి. ఏ కులమైనా పర్వాలేదు, ఏ మతమైనా పర్వాలేదు, అందరికీ సమ్మతంగా ఉండే వాళ్ళే ఉంటారు. నా మతం నా ఇష్టం, నీ గుడి నేను కూలగొడతాను, రాముడి తలకాయ నరికేస్తాను, నా ఇష్టం అంటే కుదరదు. మీరు సమైక్యంగా ఉండండి. మన ఇష్టమైన దేవుణ్ణి మనం పూజ చేసుకుంటాం, ఏ దేవుణ్ణి మనం కించపరచాం. మన దేవుణ్ణి ఆరాధిస్తాం, పక్కవారి దేవుణ్ణి ఇష్టపడతాం. ఆరాధన వేరు, ఇష్టం వేరు. ఆరాధించాల్సిన అవసరం లేదు, ద్వేషించవలసిన అవసరం అంతకన్నా లేదు. కుదిరితే ప్రేమిద్దాం, అంతే తప్ప ఇలాగా వ్యక్తి విగ్రహాలు పెట్టుకుని మనం భగవంతుడిగా భావించే నాగేంద్ర స్వామిని కానీ అమ్మవారిని కానీ అవమానించటం కుదరదు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత అదే చూశా. మరి ఇటువంటివి జరగకుండా ఉండాలంటే మరి ఎవరైనా ఒకళ్ళిద్దరు రౌడీ ఎలిమెంట్స్ లాగా ఉంటే కనుక మీరు వారిని సరైన మార్గంలో పెట్టే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫైనల్ గా మీ ఊరు
ఏమంటున్నాడు? ఒక ఎమ్మెల్యే అయ్యుండి తను చెప్పాల్సింది ఏంటి? ఏదైనా అతను అతని నియోజకవర్గంలో కులాలకు కానీ మతాలకు కానీ ఏదైనా ద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేసేవాడు ఎవడైనా ఉన్నా, లేకపోతే విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎవరైనా కార్యకలాపాలు చేసినా కానీ మన ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, పటిష్టమైన పోలీస్ వ్యవస్థ ఉండగా రఘురామరాజు ఆ విగ్రహాన్ని అంతమందిలో పీకేయటమే కాకుండా అంబేద్కర్ క్రైస్తవుడు కాదు, ఆయన బౌద్ధుడు, అంబేద్కర్ బౌ అంబేద్కర్కి బౌద్ధుడే దేవుడు, బుద్ధుడే భగవంతుడు, క్రైస్తవ ఎందుకు మాట్లాడాడు అక్కడ అసలు ఆ విషయం? అన్ని మతాల్ని గౌరవించాలని చెప్పినటువంటి రఘురామరాజు అంబేద్కర్ క్రిస్టియన్ కాదు, బుద్ధిజం తీసుకున్నాడు ఆయన, కాబట్టి అంబేద్కర్కి బుద్ధుడే దేవుడు అని చెప్పేసి ఎందుకు చెప్తున్నాడు? ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎందుకు? అంటే రఘురామరాజుని అడ్డం పెట్టుకొని గోదావరి జిల్లాల్లో ఆర్ఎస్ఎస్ అనేది విస్తృతంగా పనిచేయడానికా, లేకపోతే జనసేన కార్యకర్తలని లేకపోతే హిందూ సంస్థల్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు వర్గీకరణకు వ్యతిరేకంగానో, లేకపోతే అంబేద్కర్ అంబేద్కర్ వాదులకి లేకపోతే దళితులకి లేకపోతే దళిత క్రైస్తవుల్ని విమర్శించేంత స్థాయికి రఘురామరాజుకి ఏం అవసరం? వార్నింగ్ ఇస్తున్నాడు, ఎవరు వదిలినా వదిలిపెట్టకపోయినా నేను వదిలిపెడతా, మన నాగేంద్ర స్వామి దేవాలయం ఉంది అక్కడ, ఇంకోటి ఉంది అక్కడ, ఇట్లాంటి కడితే ఊరుకోము చేయము. ఇప్పుడు నాగుల చవితి జరుగుతుంది. నాగుల చవితి జరిగేటప్పుడు బహుశా ఇంకొక వచ్చే నెలలో అటుపై వచ్చే నెలలో నాగుల చవితి ఉంది దీపావళి తర్వాత. మరి అప్పుడు కూడా అక్కడ ఆ మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి, ఆ దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. అప్పుడు ఇదే అంబేద్కర్ వాదులు లేకపోతే దళిత సంఘాల నాయకులు ఇలాంటి చర్యలు కానీ ఈ రకంగా మాట్లాడితే ఇదే రఘురామరాజు ఒప్పుకుంటాడా? కేవలం రఘురామరాజు ఆయన ఒక హిందువుల్ని రెచ్చగొట్టి అసలు సంబంధం లేని క్రైస్తవుల్ని లేకపోతే అంబేద్కరిస్టుల్ని అంబేద్కర్ గారి విగ్రహాన్ని కానీ అంబేద్కర్ గారు కానీ టచ్ చేస్తే ఫేమస్ అవ్వచ్చు అని చెప్పేసి ఒక నీచ బుద్ధితో ఈ రఘురామరాజు విగ్గు పెట్టుకొని ఏలూరుపాడులో చేసినట్టు విగ్గు రాజకీయం ఇది. సిగ్గు శరం ఏమైనా ఉంటే అసలు రఘురామరాజుకి అంబేద్కర్ గురించి ఏం తెలుసు? బుద్ధిజం గురించి ఏం తెలుసు? బౌద్ధుడి గురించి ఏం తెలుసు? బౌద్ధుడిని దేవుడు అంటున్నాడు రఘురామరాజు. అసలు దేవుడే లేడని చెప్పినటువంటి వ్యక్తి బుద్ధుడు. మనిషిని మనిషిగా చూడాలి, కులాలు మతాలు అనేది ఉండకూడదని చెప్పేసిన బౌద్ధిజాన్ని అంబేద్కర్ గారు జనాల్లో తీసుకెళ్తే దాన్ని ఆయన అనుసరించినట్లే మిగతా వారు కూడా అనుసరిస్తే ఈ దేశంలో కులము మతం అనే మూఢనమ్మకాలు ఈ మూర్ఖత్వం అనేది పోతుందని చెప్పేసి ఆయన బుద్ధిజాన్ని తీసుకున్నారు. కానీ బుద్ధుడు దేవుడని చెప్పలేదు. విగ్గురాజు నువ్వు ఎట్లా ఎమ్మెల్యే అయ్యావు అంటే నువ్వు ఏది చెప్పినా కానీ నీకు నీ కులాన్నా లేకపోతే నీ మతాన్ని చూసి లేకపోతే ఇంకో మతాన్ని ద్వేషించినా కానీ మనం ఏం మాట్లాడినా సరిపోద్దని చెప్పేసి నువ్వు అలా బహిరంగంగా నువ్వు ఒక ఎమ్మెల్యే అయ్యుండి నీ స్థాయి దిగజార్చుకొని నువ్వు చెప్పడం అనేది చాలా అంటే చాలా నీచమే. ఉమ్మూస్తున్నారు నీ ముఖం మీద. ఏ ఎమ్మెల్యే కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడు. ఏ ఎమ్మెల్యే కూడా క్రైస్తవుల్ని లేకపోతే దళితుల్ని ఇంత నీచంగా మాట్లాడాల. కేవలం ఈ రఘురామరాజు ఇప్పుడు కాదు, గతంలో వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా క్రైస్తవులు అంటే పడదు, దళిత క్రైస్తవ అధికారులు ఎవరైనా ఉంటే పడదు, క్రిస్టియానిటీని ఫాలో అయ్యే ఎస్సీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పడదు, ఆ నాయకులు అంటే పడదు, అధికారులు అంటే ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవ్వరూ పడదు. ఆఖరికి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అని క్రిస్టియన్ అని చెప్పేసి ఈ రాష్ట్రాన్ని అంతా మత మార్పిళ్లతో మా రాష్ట్రాన్ని మార్చేస్తున్నాడని చెప్పేసి ఇతను ఎలాంటి పనికి మళ్ళీ మాటలు మాట్లాడాడో మనందరికీ తెలుసు. కేవలం రఘురామరాజుకి ఎస్సీలన్నా క్రైస్తవులన్నా ఎంత ద్వేషం ఉందో దాన్ని వెళ్ళగక్కడం కోసమే ఈ పని చేశాడు. కానీ ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి, రఘురామరాజు క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పి తీరాలి. నిజంగా అక్కడ దళిత నాయకులు కట్టిన దాంట్లో ఆ బ్యానర్ కట్టిన దాంట్లో తప్పుడు వ్యాఖ్యలు ఉన్నాయా, రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఉంటే కనుక కన్సర్న్ ఎస్పీకి చెప్పాలి. అక్కడ ఎస్పీకి కంప్లైంట్ చేయాలి. లేకపోతే పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్పీ, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకి చెప్తే వాళ్ళే తీస్తారు కదా, కేసులు కట్టేవాళ్ళు కదా. అంటే ఒక ఎమ్మెల్యేనే జనాలతో వెళ్ళిపోయి చేస్తే లా అండ్ ఆర్డర్ ఏమైందనుకోవాలి. రేపొద్దున్నే ఇదే ఎమ్మెల్యే ఇదే రఘురామరాజు ఇంకో నెల నరు నరకమంటాడేమో, చంపమంటాడేమో, మీకెందుకు కొట్టండి, పోలీసులు ఏముంది, కేసులు అవసరం లేదు, నేనున్నా చూసుకున్నా కొట్టండి అని చెప్పే వ్యాఖ్యలు కూడా చేయొచ్చు. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరిని ఎలా వాడుతున్నారో ఏమో కానీ రాజ్యాంగం అయితే అమలు అవ్వట్లేదు. రాజ్యాంగబద్ధంగా అయితే ఈ నాయకులు నడుచుకోవట్లా, ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు చెలరేగిపోతున్నారు. జనాలు చూస్తూ చూస్తూ ఉండరు. పదకొండు కాదు పదికి కూడా దిక్కు లేకుండా కూర్చోబెట్టే పరిస్థితి అయితే రా రావచ్చు. ఇది చంద్రబాబు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చూసి ఇలాంటి పనికి మాలిన చర్యలు చేస్తున్నటువంటి నాయకుల్ని మీరు కంట్రోల్ చేస్తే చాలా మంచిది. లేదంటే అంబేద్కర్ గారిని టచ్ చేసినందుకు రఘురామరాజుని ఇంటికి వెళ్ళి కొట్టినా, రోడ్డు మీద ఎక్కడైనా కనిపించి కోడిగుడ్లు పెట్టి కొట్టినా ఆశ్చర్యం లేదు.
ఎందుకంటే వాళ్ళేమంత ఇదిగా ఉండరు కదా. చూసుకోండి. బాయ్.